నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఒక భారతీయుణ్ణి అదృష్టం వరించింది. వివరాలేకి వెళితే అదృష్టం అనేది అనేక రూపాల్లో వస్తుంది. ఆల్ ఐన్ నివాసి అయిన రాజీవ్ ఆరికట్ తన ఇద్దరు పిల్లల పుట్టినరోజు కలిగి ఉన్న ఉచిత టికెట్ నెంబర్తో బిగ్ టికెట్ అబుదాబి Rafale డ్రాలో 15 మిలియన్ల దిరామ్స్ గెలుచుకున్నాడు. తన భార్య మరియు పిల్లలతో ఆల్ ఐన్ లో రాజీవ్ గారు నివసిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ప్రైజ్ మనీ గెలవడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఆయన మాట్లాడుతూ, నేను 10 సంవత్సరాలకు పైగా ఆల్ ఐన్ లో నివసిస్తూ ఉన్నాను. నేను గత 3 సంవత్సరాలుగా టికెట్లు కొనుగోలు చేస్తూ ఉన్నాను. నాకు లాటరీ తగలడం ఇదే మొదటిసారని చెప్పి, ఈసారి నేను మరియు నా భార్య పిల్లల పుట్టిన తేదీలైన 7 నుంచి మరియు 13 నెంబర్లతో కూడిన టికెట్లను ఎంచుకున్నానని చెప్పి, 2 నెలల క్రితం నేను టికెట్ల కొనుగోలు పైన 1 మిలియన్ దిరామ్స్ కోల్పోయానని చెప్పి, కానీ ఈసారం అదృష్టం నన్ను వరించి నేను కోటీశ్వరుడిని అయ్యానని చెప్పి రాజీవ్ గారు తెలిపారు. అలాగే నేను బిగ్ టికెట్ నుంచి ప్రత్యేక ఆఫర్ పొందాను. అయితే నేను 2 కొనుగోలు చేసినప్పుడు 4 టికెట్లు ఉచితంగా పొందాను. నేను గెలుస్తానని ఎప్పటి నుంచో ఆశిస్తూ ఉన్నా ఈసారి డ్రాలో 6 టికెట్లతో తన యొక్క అదృష్టాన్ని పరీక్షించుకున్నానని చెప్పి ఆయన వివరించాడు. అలాగే ఈ యొక్క పెద్ద గ్రాండ్ ప్రైజ్ మనీని 19 మందితో కలిసి పంచుకోనున్నానని చెప్పి, మాకు 2 గ్రూపులు ఉన్నాయి. ఆ యొక్క 2 గ్రూపుల్లో 10 మందితో కలిసి నేను 2 టికెట్లు కొనుగోలు చేశానని చెప్పి రాజీవ్ గారు తెలిపారు. ఏది ఏమైనా సరే ఒక భారతీయుడు 15 మిలియన్ దిరామ్స్ గెలుచుకున్నాడంటే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.